అందరికి ప్రెస్ లార్డ్ నవంబర్ థర్టీ ఈ ఈరోజు దేవుని వాగ్దానము మీ అవమానము నాకు ప్రతిగా రెట్టింపు గణతనందుదురు యశ్యా అరవై ఒకటో అధ్యాయము ఏడో వచ్చిన రెట్టింపు ఘనతను దేవుడినిస్తారు అవమానములు నిందలు మానవ జీవితంలో సహజముగా వస్తూ పోతూ ఉంటాయి అయితే వాటిని నీవు తట్టుకొని నిలబడినప్పుడే రెట్టింపు ఘనతను దేవుడిని అనుగ్రహిస్తాడు ఎప్పుడు నిందను చూసి అవమానమును చూసి కృంగిపోవద్దు వాటన్నిటి నుండి విడిపించి రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు నీతో కూడా ఉన్నాడని ధైర్యంగా జీవించు ఆనాడు యోగును స్నేహితులు బంధువులు ఎంతో నిందించారు యోగు ఏదో రహస్య పాపం చేశాడు అందుకే అన్నిటిలో నష్టపోయాడని యోగును అవమానపరిచారు అయితే వాటన్నిటినీ తట్టుకొని నిలిచిన యోగుకు దేవుడు రెట్టింపు గణితనిచ్చాడు ప్రియమిత్రమా ఈ జీవితంలో కూడా ఎన్ని అవమానాలు అనుభవిస్తున్నా కృమికోకు యోగు వలె ధైర్యంగా నిలబడు దేవుడు తప్పకుండా రెట్టింపు గణతతో పాటు రెట్టింపు దీవెనను కూడా అనుగ్రహిస్తాడు అతి కృప దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయని వస్తాను